మమ్మీ మ్యాంగో తినేది
ఓకే తిందాం.
ఇది తిన్నాక ఇది తిన్నాక
ఓకే ఓకే
ఇది తిన్నాక చాక్లెట్ తిన్నాక.
ఓకే అమ్మా చెప్పు. ఓకే సూర్యవారు చెప్పకన్నా.
సురవర వర్షిణి దుర్ము.
Three two one
Three two one
okay చెప్పు చెప్పు.
one go.
go. సుర సురవర వర్షిణి దుర్
Hi I గిని two one go.
Three.
Aigiri Nandini Nandini Mere విశ్వని నోది హన్నిన మేరే వరనంచేశ్వర వాసన రాజ కృష్ణ భగవదేశి కంటుడు ఇది కోరిదే కోరిదే జయ జయ హేయం చాలా మంది దమ్మక పద్య
సురవర వర్షిణి దుర్గ దుర్ముఖ మర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర దోషిని.
సోరవర గొల్లోల బషి
Very good. Thank you so much అండి ఈ వీడియో చేసినందుకు. చెప్పాము thank you so much అండి.
చాలా చూమచింది.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లక్ష్యం చేసి మై వీర నుంచి చూడండి,
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లక్ష్యం చేసింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
హలో అండి, నమస్తే. నేను మాట్లాడుతుంటే మిస్టేక్స్ పోయినాయని చెప్పేసి చూడండి ఇప్పుడు ఎలా నవ్వుతారో ఇద్దరు. ఇదిగోండి నేను చెప్తుంటే మిస్టేక్ పోయిందని చెప్పేసి అగో chitti thalli అయితే ఫుల్గా నవ్వుతుంది. మా బాబు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇలా చెప్పాలమ్మా ఇలా అని చెప్పేసి. ఇంకా వీడియో మొత్తం అయిపోయింది, సక్సెస్ అయిపోయింది అని చెప్పేసి ఇద్దరు చూడండి ఇక ఆటలు ఆడుతున్నారు. ఇంకా నెక్స్ట్ డ్యాన్స్ కూడా చేస్తానండి, బ్లూపర్స్ వీడియో కూడా పెడతాను చూడండి. వాళ్ళ అల్లరి వీడియోనేమో కానండి, అసలు ఎన్ని పాటలు ఉంటాయో మీకు తెలియదండి. అది సక్సెస్ అవుతుందో లేదో నాకు కూడా తెలియదు, మేము ట్రై చేస్తున్నాం అంతే.
ఇట్లా ఇట్లా కూర్చో. పడుతున్నా మెల్ల మెల్ల మెల్ల. Back back, very good girl.
Bye bye.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.